Hi hello welcome to the channel. నేను మీ SeemaBidda. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇదైతే మండే బ్లాగ్ అండి. సో ఇంకా నేను మార్నింగ్ మార్నింగే టిఫిన్కి రెడీ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ ఇడ్లీ పెట్టేశాను. ఇంకా కారం మనం కడప వాళ్ళైతే తెలిసి ఉంటుంది మంచిగా కారం అంటే, ఎర్రకారం అంటే. సో ఎక్కువ ఇడ్లీ చట్నీ కారం కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో మా వారికి అలాగే ఇష్టం అనమాట. సో ఆయన అయితే ఇంకా ఇంట్లో ఉన్నారు కాబట్టి అలాగా చట్నీ చేసేసాను. ఇంకా కారం కోసం అనేసి ఇంకా ఉల్లిపాయలు అట్లా కోస్తూ ఉన్నాను అనమాట. ఒక లైక్ చేయండి, మన ఛానల్ అయితే కొంచెం రీచ్ వస్తుంది అనమాట. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. ఓపెన్ చేస్తానంటే లైక్ చేసేస్తే ఒక పని అయిపోతుంది కదా, సో అదనమాట. ఇక్కడ చూసారా, అసలు నేనైతే ఆ గిన్నె చిన్నది అయిపోయిందో ఏమో కానీ మిక్సీ కారం అయితే మొత్తం పడిపోయిందండి. పనికి రెండు పనులు అంటారు కదా, సో అట్లా అట్లాగే జరిగింది ఇక్కడ మొత్తం. ఇంకా ఫ్లోర్ మీద, పైన కిచెన్ టాప్ మీద, అసలు గిన్నెల మీద అంతా పడిపోయింది. మళ్ళీ అంతా క్లీన్ చేసుకోవాలి నేనైతే ఇప్పుడు. ఇంకా చూసారు కదా ఎంత పడిపోయిందో అసలు. ఇంకా ఇడ్లీ కూడా తీసేసాను. చూసారా అంత మెత్తగానే వచ్చాయి, బాగానే వచ్చాయి ఇడ్లీ, పర్లేదు. ఏమంటారు ఇది, నేను రవ్వ ఇడ్లీ చేశాను కదా, సో బాగానే ఉన్నాయి. కృతికి అయితే నేను ఇక్కడ ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. కృతికి తినిపించేస్తే నాకైతే ఒక టైం మిగులుతూ ఉంటుంది అనమాట. లేదంటే కృతి దగ్గరే నాకు వన్ అవర్ టైం అయిపోతూ ఉంటుంది. ఇంకా కృతిని కూడా స్కూల్కి పంపించాలి ఇవాళ. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినిపించేసి స్నానం చేపించేద్దామని చెప్పేసి కృతికి అయితే ఇడ్లీ పెట్టేస్తూ ఉన్నాను. ఇవాళ మేమైతే ఇంకా మా కాలేజ్ దగ్గర కూడా వెళ్ళాలి. కాలేజీ దగ్గరికి వెళ్ళేసి నా సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయి తీసుకొచ్చుకోవాలి. అందుకనేసి ఆఫ్టర్నూన్కి కూడా ఫాస్ట్గా నేనైతే చేసేద్దాము కర్రీస్ అన్నీ అందుకనేసి నేను నిన్నైతే ఇది గో గోంగూర తెచ్చి అంతా వలిచిపెట్టేసాను కదా. సో అదంతా చూసారు కదా, అసలు బాయిల్ చేస్తే ఎంత వచ్చేసిందో, ఒక చాలా తక్కువే వచ్చింది. ఇంకా మొత్తం బాయిల్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ ఇంకా కృతికి తినిపించేసి నేను మా హస్బెండ్ కూడా తినేస్తూ ఉన్నాము. ఇక్కడ నేనైతే టిఫిన్ తినేసిన తర్వాత ఇక్కడ మంచిగా కృతి కోసం అయితే చపాతీకి పిండి కలిపి పెట్టేశాను. అలాగే ఇంకా రైస్ కూడా నానబెట్టి పెట్టేశాను, మళ్ళీ వచ్చిన తర్వాత రైస్ పెట్టేసుకోవచ్చు అనేసి. సో ఇక్కడైతే చూసారు కదా గోంగూర కూడా పచ్చడి చేసేసాను. అలాగే ఇంకా కాలీఫ్లవర్ అయితే ఉంది, ఫ్రై చేయాలి. సో ఇంకా ఈ అంట్లు కూడా ఉన్నాయండి, తోమాలి. ఇంకా రసం కూడా అవుతూ ఉందన్నమాట. ఇక్కడ నేను పెసరపప్పు రసం పెట్టేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి పెసరపప్పు రసం అయితే. ఇంతకుముందు ఒక రోజు పెట్టాను కదా, సో అట్లనే బాగున్నాయి, ఆ రోజు బాగా నచ్చాయి. అందుకని మళ్ళీ ఇవాళ ఇంకా ఒట్టి రసంలో ఏముంటాయిలే అనేసి కొంచెం పెసరపప్పు వేసి పెట్టాను అనమాట. చాలా బాగా వచ్చాయి. ఇంకా ఇక్కడ కృతికి అయితే అసలు రెడీ చేసి ఇచ్చేసాను. ఇంకా సరే అనేసి నేను ఇంకా కృతి కోసం చపాతీ చేసేస్తూ ఉన్నాను. కృతి చపాతీ చాక్లెట్ కావాలన్నాడు. సో సరే ఫస్ట్ డే వన్ వీక్ తర్వాత మళ్ళీ వెళ్తున్నాడు. ఇంకా తనే తనే అడిగాడు అనమాట, ఇట్లా నాకు చాక్లెట్ చపాతీ కావాలి క్యారీకి అనేసి. సో సరే అనేసి ఇంకా నేనైతే చపాతీ చేసేస్తూ ఉన్నాను ఇక్కడ.
ఇంకా లైట్ చూసుకుంటూ ఉన్నాము. లైట్ ఇది లైట్ ఏమన్నా ఆపోజిట్లో పెడితే వీడియో మంచిగా రాదు కదా. సో లైట్ ఇటు ఉంది, నువ్వు ఫోన్ ఇలా పెట్టావు, వీడియో సరిగ్గా రాదని చెప్తూ ఉన్నారు మా హస్బెండ్ అయితే. ఇంకా అటు పక్క పెట్టడానికి నాకు ఛాన్స్ లేదు, ఇంకా ఇటు పక్క పెడితేనే నాకు మంచిగా ఉంటుందని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. లైటు పైన ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి కొంచెం డిస్కషన్ జరుగుతూ ఉందన్నమాట ఇక్కడైతే. ఇక చూసారు కదా, మేమైతే ఇంకా చపాతీ చేసేసాను. ఇంకా కృతి కోసం మొత్తం అంతా చాక్లెట్ కొద్దిగానే, మరి ఎక్కువ ఏం లేకుండా కొంచెం స్వీట్నెస్ వచ్చేటట్టు అట్లా అప్లై చేసేసి మొత్తం అంతా ఇట్లా రోల్ చేసి కట్ చేసి ఇచ్చేస్తాను అనమాట. మంచిగా ఒక్కొక్కటి తినేదానికి ఈజీగా ఉంటుంది కదా క్యారీకి అయితే. సో ఇంకా కృతిని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేస్తాను, ఇంకా మనం కూడా వెళ్దాం అన్నాడు మా హస్బెండ్ అయితే. చూడండి అసలు వెళ్ళామో లేదో లాస్ట్ వరకు చూడండి వీడియో అయితే. కానీ కాలేజీకి వెళ్ళాలండి, నేను ఒక్కదాన్నే ఉన్నానంట. ఏమంటారు, అన్నీ సర్టిఫికెట్స్ ఉంటాయి కదా మనం లాస్ట్ ఇంకా ముందు జాయిన్ అయ్యేటప్పుడు అన్నీ సబ్మిట్ చేసినవి, తర్వాత మన ఎంబీఏ సర్టిఫికెట్స్ అవన్నీ అన్నీ, అంటే జస్ట్ మార్క్ లిస్ట్ మాత్రమే ఉన్నాయి నా దగ్గర. సో లాస్ట్ ఫైనల్గా ఒకటి ఇస్తారు కదా, సో అవన్నీ తీసుకొచ్చుకోవాలి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నానంట. మెసేజ్ చేశారు వచ్చి తీసుకెళ్ళమని చెప్పి, ఇంకా వెళ్ళి తీసుకొచ్చుకోవాలి. మాకైతే కాన్వకేషన్ జరగలేదు, ఎంత బాధగా అనిపిస్తుందో. మేము ఉన్నప్పుడు టీచర్స్ అందరూ ఉండేవాళ్ళు, ఉన్న వాళ్ళందరూ కూడాను అందరూ అక్కడి నుంచి ఇంకా వెళ్ళిపోయారు. చాలా వరకు ఇక్కడ ఏం జరుగుతుందంటే టూ ఇయర్స్ టూ ఇయర్స్ మాత్రమే వర్క్ చేస్తారు. ఆ టూ ఇయర్స్ వర్క్ చేస్తారు, తర్వాత వాళ్ళు ఆ ఎక్స్పీరియన్స్ని పట్టుకొని కొంచెం ప్రమోషన్స్ కోసము వేరే కాలేజెస్కి వెళ్ళడము, కంపెనీస్లో కూడా ఇలాగే జరుగుతూ ఉంటుంది చాలా వరకు. సో అలా మాకైతే అందరూ వెళ్ళిపోవడం వల్ల ఎవరు పట్టించుకోకుండా మాకైతే కాన్వకేషన్ కూడా జరగలేదు. కృతి చూసారా ఎంత హ్యాపీగా వెళ్తున్నాడో కా స్కూల్కి అయితే. ఇంకా కృతిని వదిలిపెట్టి వచ్చారు మా హస్బెండ్. రేపు వెళ్దాంలే అన్నారు, మళ్ళీ వచ్చి సడన్గా సరేలే ఇంకా అనుకని నేను ఇంకా ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఫ్రైకి అన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నాను. ఇదేంటంటే ఇంకా మా హస్బెండ్ అయితే వచ్చారు కదా, సో అక్కడికి మా మరిది వాళ్ళు కూడా కొంచెం వాళ్ళ మ్యారేజ్ డే అప్పుడు ట్రిప్కి వెళ్ళిండే, అక్కడ వాళ్ళు వాళ్ళు ఇంకా మీట్ అయ్యి ఈ చాక్లెట్స్ కృతి కోసం అయితే చాక్లెట్స్ తీసి పంపించారు. చాక్లెట్స్ బాగున్నాయి, టేస్ట్ అయితే ఎలా ఎలా ఉంటాయి చూద్దామని చెప్పి నేను ఒకటి బయట పెట్టాను. ఇక కాఫీ పౌడర్ కూడా ఒకటి తీసుకువచ్చారనమాట. ఇది కూడా టేస్ట్ చేయాలి, ఇంకా ఇది చూద్దాము ఈవినింగ్ టేస్ట్ చేద్దాం ఎలా ఉంటుందో ఏందో అనేసి. చూసేదానికైతే బయట బాగానే ఉంది. అంటే ఇప్పుడు మనకి మామూలుగా కేరళ అంటే వీళ్ళు వెళ్ళింది కొచ్చికి అనమాట. కొచ్చిలో కాఫీ ఫేమస్ కదా, కాఫీ కానీ టీ కానీ అక్కడ టీ ఎస్టేట్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అట్లా బాగుంటుంది కదా అనేసి నేను తీసుకురమ్మని చెప్పాను. అందుకని వాళ్ళైతే తీసుకువచ్చారు. ఇక్కడ నేనైతే మొత్తం అన్నీ ప్రిపేర్ చేసేసాను. ఇంకా రైస్ అలాగే కాలీఫ్లవర్ కర్రీ చాలా టేస్టీగా వచ్చింది కర్రీ అయితే. నేను కొంచెం డిఫరెంట్గా చేశాను ఈసారి, కొబ్బరి పొడి అయితే వేసి బాగా వచ్చింది. ఇంకా గోంగూర పచ్చడి, అలాగే రసం అనమాట. నేను ఇంకా మజ్జిగ పులుసు చేద్దాం అనుకున్నాను. మా హస్బెండ్ని అడిగితే వద్దులే రసం చేయమన్నారు, అందుకే రసం చేశాను కదా. ఇక్కడైతే కొంచెం అది కాలీఫ్లవర్ కొంచెం సైడ్ తీసి పెట్టాను, ఈవినింగ్ కృతికి స్నాక్స్ టైప్ వేసిద్దాము కొంచెం డీప్ ఫ్రై చేసి. ఈ మధ్య చాలా తక్కువ అనమాట స్నాక్స్ చేయడము, అందుకనేసి ఈరోజు చేద్దాంలే, ఇంకా ఇటు మా హస్బెండ్ కూడా ఉన్నారు కదా అనేసి కొన్ని పక్కన పెట్టాను, కొన్ని ఆలు వేసి చేద్దాం అనేసి. ఇక్కడ ఇంకా ఫైనలీ ఇంకా మా హస్బెండ్ అయితే పాపం ఇంకా నైట్ అంతా వర్క్ చేసి, సారీ వర్క్ చేసి కాదు ట్రావెల్ చేసి వచ్చారు. ఇంకా నైట్ ట్రావెల్ చేసి వచ్చారు కాబట్టి ఇంకా పడుకునేసారనమాట. ఆయన అయితే ఇంకా కృతిని వదిలిపెట్టి వచ్చారు, తర్వాత పడుకునేసారు. ఇప్పుడైతే నేను వెళ్తున్నాను కృతిని తీసుకురావడానికి. ఇక్కడ మా అపార్ట్మెంట్స్లో కింద అయితే ఇక్కడ ఏదో జరిగిందండి నైట్, మరి నేను కూడా కిందికి వెళ్ళలేదు, కిందికి వెళ్ళింటే తెలిసిండేది. డెకరేషన్ చేశారు. పైనుంచి చూస్తే ఈ పైన ఈ వైట్ లైట్స్ ఉన్నాయి కదా, సో దా వైట్ లైట్స్ లైట్స్ అని ఎందుకంటున్నానంటే ఈ క్లాత్కి కింద లైట్ వస్తుందన్నమాట లైన్గా, చాలా బాగా అనిపించింది. నైట్ కూడా షూట్ చేద్దాం అనుకున్నా, నైట్ వచ్చి షూట్ చేసింటే బాగుండబ్బా అనిపించింది నాకు. మళ్ళీ వాళ్ళ కింద చూస్తూ ఉంటే నా వెనకాల చూసారు ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. ఇక్కడ ఏమైనా ఏమైనా చాలా వరకు ఫంక్షన్స్ ఏమైనా చేసినా కూడా చాలా బాగా చేస్తారండి. మనకి ఏదైనా సపరేట్గా లేదే అని అనుకోకుండా చాలా మంచిగా చేస్తారనమాట, బాగా అనిపిస్తుంది. ఇంకా ఫైనలీ మా హస్బెండ్కి అయితే నేను భోజనం అయితే పెట్టేస్తున్నాను, ఇంకా లేపి ఇంకా తినేసి పడుకోండి అనేసి. ఇంకా కృతి కూడా పడుకుంటాడు స్కూల్ నుంచి రాగానే, సో అందుకనేసి ఇద్దరు పడుకునేసినాక నేను ఇంకా స్నాక్స్ స్టార్ట్ చేశాను. అప్పటికే టైము ఫోర్ అయిపోయింది. వాళ్ళతో పాటు ఏంటో మరి నాకు కూడా నిద్ర వచ్చేసింది అనమాట. సో నేను ఒక చిన్న నాప్ వేసి తర్వాత వచ్చి ఇంకా స్నాక్స్ ఇవి నేను ముందే కలిపి పెట్టేశాను, వాళ్ళు పడుకోకముందే కలిపి పెట్టేసి తర్వాత వచ్చి ఇప్పుడైతే ఫోర్కి వన్ అవర్ మంచిగా అంతా పట్టాయి, మంచిగా నానాయి. సో ఇంకా వచ్చి మొత్తం అన్ని ఆయిల్లో వేసి డీప్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. బాగానే వచ్చాయి చూడండి, బాగానే టేస్టీగానే ఉన్నాయన్నమాట. కాకపోతే కొంచెం సాల్ట్ ఎక్కువ అయింది, ఏంటో తెలియలేదు మరి ఎందుకో సాల్ట్ కొంచెం నేను దాంట్లో చూశాను అంతగా అనిపించలేదు నాకు, ఆయిల్లో వేసి తీస్తానే సాల్టీగా అనిపించాయి. సో అందుకే మళ్ళీ కొంచెం ఫ్లోర్ కలిపి వేసాను అనమాట. ఇక ఇక్కడ నేనైతే కాఫీ పౌడర్ టేస్ట్ చేసేస్తున్నాను. సో అందుకే చూపించాను కదా మార్నింగ్ అయితే ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం అనేసి మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇక్కడ చూద్దాం మరి టేస్ట్ ఎలా ఉంటుందో. కట్ చేస్తున్నాను చాలా ఎగ్జైటెడ్గా. నేనైతే ఒక పక్క ఆదాన్ టాక్స్ ఉంటుంది కదా, సో ఆదాన్ టాక్స్లో పీడియాట్రిషియన్ గారు డాక్టర్ శివరంజని మేడం అనమాట. సో చాలా బాగా చెప్పారు. అంటే పిల్లలకి ఏ మందులు ఇవ్వాలి, ఏ మందులకి ఇవ్వకూడదు, ఏవి హై డోస్ ఉంటాయి, ఏవి లో డోస్ ఉంటాయి, అంటే ఏ ఎంత వెయిట్ ఉంటారు, ఎంత వెయిట్ వాళ్ళకి ఎంత మందు ఇవ్వచ్చు, సో అవంతా చాలా బాగా చెప్పారు మేడం అయితే. ఎవరైనా యూస్ఫుల్గా ఉంటే కనుక చూడండి, నాకు చాలా యూస్ఫుల్ అనిపించింది. ఈ ఓఆర్ఎస్లో కూడా చాలా ఉన్నాయండి అసలు. ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ఎల్ అంటారు కదా, సో అదైతే అస్సలు యూజ్ చేయకూడదు. దాంట్లో ప్రోలైట్ ఉంటుంది, సో అది మాత్రం యూజ్ చేయాలి. ఏవైనా సరే మనము WHO WHO recommend చేసిన వాటి మాత్రమే మనమైతే యూజ్ చేయాలన్నమాట. ఇంకా ఏదన్నా వాడినామంటే కూడా చాలా ప్రాబ్లం అవుతుంది పిల్లలకి. ఇప్పుడిప్పుడు ప్రాబ్లం అవ్వకపోయినా కూడా కొంచెం కొంచెంగా దాని ప్రభ ప్రభావం అయితే చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ నేనైతే ఇంకా కాఫీకి అయితే వేసేస్తున్నాను. ఒక హాఫ్ స్పూన్ అయితే వేసాను అనమాట. చూద్దాము, అంటే తెలియదు కదా కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందో ఏంటి అనేది. సో అందుకని ఒక హాఫ్ స్పూన్ వేసి అసలు పైన ఆ కలర్ చూసారా ఎంత బాగుందో కదా అసలు. సో నేనైతే ఇంకా మంచిగా ఎంజాయ్ చేస్తాను అనమాట కాఫీ. నేనైతే ఫస్ట్ స్మెల్ అనమాట, అస్సలు ఆ అరోమాకి నాకైతే చాలా మైండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది కాఫీ ఏంటో కానీ. సో అసలు చాలా బాగా అనిపించింది అరోమా అయితే. ఇంకా టేస్ట్ కూడా బాగుంది, కానీ కొంచెం స్ట్రాంగ్గా తాగుతాను నేనైతే. ఇది అంత స్ట్రాంగ్ అంటే నేను ఒక హాఫ్ స్పూనే వేసాను కదా, అంత స్ట్రాంగ్ అనిపించలేదు. సో ఇంకా చూడాలి, కానీ బాగుంది టేస్ట్ అయితే. టేస్ట్ అయితే బాగుంది. నార్మల్గా పెద్ద హెవీగా అనిపించకుండా ఉంటుంది కదా, సో అలా అనిపిస్తుంది. ఇంకా మేమైతే మా కాలేజ్కి వెళ్తామని చెప్పాను కదా, సో ఫైనలీ ఇంకా కాలేజ్కి అయితే చెప్పాను కదా, ఇంకా వెళ్ళొద్దులే రేపు వెళ్దాం అన్నాడు మా హస్బెండ్ అయితే. ఇంకా దారిలో వెళ్తూ మా హస్బెండ్కి ఏదో వర్క్ ఉంటే అట్లా వెళ్ళాం బయటికి. ఇంకా మా కాలేజ్ కూడా దారిలోనే ఉంటుంది, చూపిస్తూ ఉన్నాను. ఇదే మా కాలేజ్. ఖచ్చితంగా ఈసారి వెళ్ళినప్పుడైతే మొత్తం చూపిస్తాను మీకు, మా కాలేజ్ అంతా బాగుంటుంది లోపలంతా కూడాను. ఇంక ఇక్కడ నేనైతే స్ట్రాబెర్రీస్ తీసుకొని ఇంటికి రిటర్న్ అయిపోతూ ఉన్నాము. స్ట్రాబెర్రీస్ వీళ్ళు బిజినెస్ ఐడియా చూసారా, కింద అయితే ఒక డేక్షా ఉంటుంది కదా, సో ఆ డేక్షా మొత్తం రివర్స్లో పెట్టేసి దాని మీద పేపర్లు వేసారు. దీని కింద ఏం లేవండి, ఆ పైన ఒక లేయరే ఉన్నాయి, దాని కింద పెద్ద ఏదో గుప్పులు గుప్పులు ఉన్నాయి అనుకుంటాము. సో అసలు లేవు, నాకు కూడా షాక్ అనిపించింది అనమాట. సో వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేసేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాము. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.